పొదలకూరు పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో గురువారం కలువాయి మండలానికి చెందిన ఓ వృద్ధ హృద్రోగికి 40,000 రూపాయల ఖరీదైన ఇంజెక్షన్ వేసి సామాజిక ఆరోగ్య కేంద్ర వైద్యులు అతని ప్రాణాన్ని కాపాడారు. కలువాయికి చెందిన 63 ఏళ్ల వృద్ధుడు ఆయాసం, విపరీతమైన వేసి అతని ప్రాణాపాయం నుంచి కాపాడినట్లుగా సిహెచ్సి డాక్టర్లు ప్రసాద్, శిరీష్ వెల్లడించారు.
అదే నేను చెప్పేది. కొంచెం ఎత్తుగా పట్టుకో. నువ్వు కూర్చోవాలా, బాగా కూర్చో, కూర్చో, బాగా కూర్చో, నీ దగ్గర పెట్టుకో సిలిండర్.
నమస్కారం, నేను డాక్టర్ శిరీష. బసిరెడ్డి ఒక పేషెంట్, 63 ఏళ్ళ పేషెంట్ ఆయాసము, ఛాతీ నొప్పి అని చెప్పేసి వచ్చారు. ఈసీజీ చూస్తే అది హార్ట్ అటాక్ చేంజెస్ అవి ఉన్నాయి. అది కార్డియాలజిస్ట్ కోసము పంపించాము. అక్కడ హబ్ నుంచి కూడా ఇది చేంజెస్ ఉన్నాయి, హార్ట్ అటాక్ చేంజెస్ ఉన్నాయి, ఇంజెక్షన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి అని చెప్పి చెప్పారు. సో ఇక్కడ మన దగ్గర ఒక అది ఆల్మోస్ట్ ప్రైవేట్ అయితే 40,000 కాస్ట్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ టెనెక్టిప్లేస్ ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా అది రక్తం గడ్డ కట్టిన రక్తం అనేది కరిగిపోతుంది అనమాట. గుండెలో ఏమన్నా గడ్డ కట్టింది ఉంటే రక్తనాళంలో అది ఇవ్వటం జరిగింది. పేషెంట్ ఇచ్చిన తర్వాత కూడా బాగానే ఉన్నారు. అబ్జర్వేషన్ కోసం, ఐసీయూ అబ్జర్వేషన్ కోసం nellore జీజీహెచ్ పంపడం జరిగింది.
ఆయాసం అని మనకి ఇక్కడ క్యాజువాలిటీ 10:30కి ఇలా వచ్చారు మనకి కలువాయి నుంచి. వెంటనే మనం ఇక్కడ ఈసీజీ తీసి మన స్టెమీ హబ్ అనే మన హబ్లో ఆ ఈసీజీ పంపించాము. అక్కడ కార్డియాలజిస్ట్ డాక్టర్ చూసి ఇది హార్ట్ అటాక్ మాదిరి ఉందని వాళ్ళు ఇంజక్షన్ మనకి టెనెక్టిప్లేస్ ఇంజక్షన్ అనేది ఇంజక్షన్ ఇవ్వమన్నారు. వెంటనే మేము వాళ్ళ అటెండర్స్కి రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఆ ఇంజక్షన్ అనేది స్టార్ట్ చేసాము. ఇంజక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత పేషెంట్ కూడా స్టేబుల్ అయ్యాడు. ఈసీజీ కూడా దాదాపు చేంజెస్ అయితే నార్మల్ అయింది. పేషెంట్ కండిషన్ కూడా నార్మల్గానే ఉంది. బట్ అబ్జర్వేషన్ కోసం మేము జీజీహెచ్ nellore.